కొరింథీయులు రాసిన పత్రిక 2వ పత్రిక 9వ అధ్యాయం 8వ వాక్యం.
మరియు అన్నింటి యందు ఎల్లప్పుడూ
మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ
మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై
మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై
ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు
ఉత్తమైన ప్రతి కార్యాన్ని చేయటానికి
దేవుడు మీ యెడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు.
కృపను విస్తరింప చేయగలడు. చెప్పండి, ఏం విస్తరించాలి? పౌలు గారు చెప్తున్నారు కొరింథీలో ఉన్న వారికి, మీరు కృపలో విస్తరించాలి, కృప విస్తరించాలి. చెప్పండి, కృప విస్తరించాలి. అంటే ఈ కృప ఎలా ఉంటుందంటే ఏమీ లేనట్టుగా ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఆమేన్. అదే కృప. చెప్పండి, అప్పుడే బాధపడతామా, ఆ క్షణంలో సంతోషం వస్తుంది, అదే కృప. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ఒక అక్క కళ్ళు తిరిగి కింద పడిపోయింది. కళ్ళు తిరిగి కింద పడిపోతే వాళ్ళ భర్త గారు వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళాడు. ఏమండి, హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత లో బీపీ అన్నారు. ఏమంటే ఐసీలో తీసుకెళ్ళిన తర్వాత ఏమండి ఆ తల్లి లేచి కూర్చుంది మళ్ళా. ఏమంటే పర్సెంట్ అన్నీ పడిపోయినాయి. ఐసీలో తీసుకెళ్ళిన తర్వాత ఆ డాక్టర్లందరూ కూడా ఏదైనా పెడదాం అనుకునేసరికి టక్కన లేచి కూర్చుందంట. ఎందుకు నేను ఎక్కడున్నాను అందంట. మళ్ళా చెక్ చేస్తే అన్నీ నార్మల్ ఉన్నాయంట. ఇదేంటి చెప్పండి, చెప్పండి, ఏంటి చెప్పండి? కృప. హల్లెలూయా. ఒకసారి ఒక అన్న బస్సులో ముందు సీట్లో కూర్చున్నాడు. ఎదుట లారీ అదుపు తప్పి, కొంచెం తాగుంటున్న డ్రైవరు అదుపు తప్పి ఈ బస్సు మీదకి వచ్చేసరికి ఈ బస్సు అయినా సడన్గా సైడ్కి తిప్పి సడన్గా బ్రేక్ వేసేసరికి ఈ అన్నయ్య విశ్వాసి, నిజామాబాద్ విశ్వాసి, ఎగిరి అద్దానికి తగిలి అద్దం పగిలిపోయి బయటకు వచ్చి పడ్డాడు. అందరూ అనుకున్నారు ఇంకా చచ్చిపోయాడు అనుకున్నారు. కానీ అద్దమైతే పగిలిపోయింది, మనిషి పడ్డ మనిషికి ఆవగింజంత దెబ్బ కూడా లేదు. ఇప్పుడు ఏంటి చెప్పండి, ఇది ఏంటి చెప్పండి? అందరూ అయిపోయాడు అనుకున్నారు. కృప. హల్లెలూయా. ఏమండి, ఇంకొకసారి ఒక తల్లి చాలా ఇబ్బందులు పడుతుంది. ఆ తల్లి వచ్చి ఇంటికి ప్రార్థన చేయడానికి వెళ్ళానండి. ఆ తల్లి చాలా వేరే సంఘానికి వెళ్ళే తల్లి, చాలా కష్టాలు ఉంటే, చాలా కష్టాలు ఉన్నాయి. కష్టాలు అన్నిటి కొరకు ప్రార్థన చేశాను. ఒక్క నిమిషం ఉండయ్యా వస్తానని, ఒక్క నిమిషం కాదు 5 నిమిషాలు అయింది, ఇంట్లోకి వెళ్ళి రావట్లేదు ఆ తల్లి.
అమ్మా నాకు అర్థమైపోయిందమ్మా, కానుకుంటే ఆదివారం మీ చర్చిలో వేసుకోమ్మా, నేను వేరే చోటకి వెళ్ళాలని అని బయటకు వచ్చాను. నేను బయటకు వచ్చి నన్ను మళ్ళా తల్లి పిలిస్తే మళ్ళీ వెళ్ళాను. ఆ తల్లి అంటది, పాస్టర్ గారు నా దగ్గర 5 రూపాయలు ఉన్నాయి. ఎంత ఉన్నాయి చెప్పండి? 5 రూపాయలు. మీరు నమ్ముతారో లేదు. నేను అంటాను, అమ్మా వద్దులే అమ్మా, దేవుడు నాకేం తక్కువ చేయలేదు, అవసరమైతే మీ ఇంట్లో భర్త గారిని చర్చికి పంపించమ్మా, కొంచెం ఇబ్బంది పడుతున్నారు కదా, బియ్యం అన్నా ఏదన్నా ఇస్తానమ్మా, డబ్బులైతే ఇవ్వలేను కానీ ఏదన్నా సరుకులు ఇస్తానమ్మా అని అన్నా. ఆ తల్లంది, వద్దు పాస్టర్ గారు, ఈ 5 రూపాయలు తీసుకుని ప్రార్థన చేయండి అంటే నేను కూడా కాస్త కన్నీళ్ళు పెట్టుకుని ప్రార్థన చేశాను. 10 రోజులు అయిన తర్వాత ఆ తల్లి వచ్చి అంటుంది, కృపయ్యా, బ్యాంక్ బ్యాలెన్స్ 0 అయ్యా, కానీ ఏం జరిగిందో తెలీదు, 25,000 రూపాయలు దేవుడు వేసాడయ్యా. ఇప్పుడు ఏంటిది చెప్పండి? ఏంటి చెప్పండి? ఏంటి చెప్పండి? కృప. అంటే ఆపద వస్తుంది కానీ తప్పించబట్టమే కృప. బాధ వస్తుంది, సంతోషం రావటమే కృప. అపాయం కలుగుతుంది, అందులో తప్పించటమే దేవుని కృప. అంతేనే కదా. మీరు కీర్తనలో చూడండి, దావీదు గారు కృపను గురించి ఎన్ని పాటలు రాశాడు ఆయన. కృపను గురించి పాటలు రాశాడు. అంటే కృపలో మనం విస్తరించాలి. ఎందులో విస్తరించాలంటే? కృపలో విస్తరించాలంటే 7వ వాక్యం చదవండి. మొదటి కొరింథీ, రెండో కొరింథీ 9వ అధ్యాయం 7వ వాక్యం.
సణుగుకొనకయు, బలవంతముగా కాకయు, ప్రతివాడు తమ హృదయములో నిశ్చయించుకుని
సనుక్కొనకయు బలవంతంగా కాకయు ప్రతివాడును తన హృదయములో నిశ్చయము చేసుకుని
ఇయ్యవలెను.
ఇయ్యవలెను.
దేవుడు ఉత్సాహంగా ఇచ్చువానిని
దేవుడు ఉత్సాహంగా ఇచ్చేవాడిని దేవుడు ప్రేమించును.
ప్రేమించు.
ఎంత మంచి మాట. ఆమేన్. అంటే అక్కడ దేవుడు కృపలో విస్తరించడానికి సంఘానికి పౌలు గారి ద్వారా ఏం చెప్తున్నారంటే, మీరు దేవునికి ఇచ్చేటప్పుడు ఎప్పుడు కూడా సనుక్కోవద్దు, దేవుడికి ఇచ్చేటప్పుడు బాధపడొద్దు, దేవునికి ఇచ్చేటప్పుడు దుఃఖపడొద్దు, దేవునికి చేసేటప్పుడు మనసు నొచ్చుకోవద్దు. మీ హృదయములో హృదయపూర్వకంగా నిశ్చయం చేసుకుని మీరు దేవునికి ఇవ్వండి. ఇచ్చేటప్పుడు కూడా ఉత్సాహంగా మీరు దేవునికి ఇవ్వండి. ఉత్సాహంగా ఇచ్చేవాడిని దేవుడు ప్రేమిస్తాడు, దేవుని కృప వారి ఎడల విస్తరిస్తుంది. ఆమేన్ అని 8వ అధ్యాయం చూడండి. క్షమించండి, అలాగా మనం విస్తరిస్తే ఏం జరుగుతుంది చూడండి. మొదటి కొరింథీ 15:10.
మొదటి కొరింథీ 15:10.
అయినను నేనేమై ఉన్నానో అది దేవుని
అయినను నేను ఏమై ఉన్నానో అది దేవుని కృపే. చూడండి, కృప విస్తరిస్తే ఏమంటాడండి పౌలు గారు? ఏమన్నారు? నేను ఏమై ఉన్నానో అది దేవుని కృపే. ఎందుకు పౌలు గారు ఈ మాట మాట్లాడుతున్నారంటే, అయ్యా నన్ను రాళ్లతో కొట్టి ఈడ్చేశారయ్యా, ఈరోజు బతికి ఉన్నానంటే దేవుని కృపే. బాబు నా కాళ్ళకి చేతులకు సంకెళ్ళు వేసి ఓడలో ఎక్కించారయ్యా, కొన్ని నెలల పాటు సూర్యుడు చూడలేదు, తుఫాను, భయంకరమైన చలి, వాడ బద్దలైపోయింది, ఒక దీవులోకి వెళ్ళాను, ఆ దీవులో సువార్త ప్రకటించాను, మళ్ళా యెరూషలేం పట్టణంకి వచ్చాను, ఇలాగ బ్రతికి ఉన్నానంటే దేవుని కృపే. ఆమేన్. నేను ఏమై ఉన్నానో అది దేవుని కృపే. ఈ రోజున మనం అంత కరోనా టైంలో ఎగిరిపోకుండా ఉన్నామంటే చెప్పండి, చెప్పండి గట్టిగా. అది మా అన్నయ్యలు అంటలేదు ఎవరు, ఎందుకని కొంచెం గట్టిగానండి. ఆ కరోనాలో పిట్టలు రాలిపోయినట్టు రాలిపోకుండా ఉన్నామంటే కారణం ఏంటి? దేవుని కృపే. చెప్పండి, అసలు ఎంత భయంతో బతికామండి బాబు. అసలు నేను కూడా మామూలు కాదు, ఎవరైనా దశంభాగం ఇస్తున్నా కానీ అక్కడ పెట్టను ఇవ్వండి. హల్లెలూయా. ఆ గేటు కాడికి వచ్చి బాబు దశంభాగం తీసుకో అంటే వద్దులే అమ్మా, వద్దులే అమ్మా, తర్వాత ఇద్దుగా ఇవ్వండి, భయం. సరే, మొత్తం మీద ఒక తల్లి అంతగా 2 నెలల నుంచి పాపం దశంభాగం ఆ కరోనా టైంలో తీసుకుని వస్తే చేతికెత్తుంది. నాకేమో భయం. అంటే నా భయం ఏంటంటే, అప్పటికే చాలామందికి పెద్ద వయసు ఆమె, అప్పటికే హాస్పిటల్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మొత్తం మీద తిరిగి ప్రార్థన చేశాను. కొంచెం అంటే మనకు ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది, పెద్దాం కదా ఉండదు కదా అని, అమ్మా బ్యాగ్లో అయ్యమ్మా, లేదయ్యా చేతికెత్తేనే తృప్తి అంటది ఆమె. ఇప్పుడు ఆ తల్లికి అట్ట చెప్పింది, వద్దులేమ్మా అంటే వద్దులే అయ్యా అంటే, ఇంకా అప్పుడు రే బాబు శానిటైజర్ తీసుకురారని చేతులకు బాగా రాసుకుని ఆ కవర్ తీసుకుని ప్రార్థన చేశాను. ఆమేన్. మళ్ళా రూమ్లోకి వెళ్ళిన తర్వాత తీయటానికి కూడా భయమే. ఏమండి, మా బెదర దగ్గర బట్టలు చేసుకుని ఇస్త్రీ ఆఖరి కాగితాలు చేసుకునే పరిస్థితి ఎదురైంది. ఎవరు 10 రూపాయలు ఇచ్చినా రూపాయి బిళ్ళ ఇచ్చినా, ఏమంటే 500 కాగితం ఇచ్చినా దాన్ని కూడా ఇస్త్రీ చేసేవాళ్ళు మేము. ఇలా ఉన్నామంటే దేవుని కృపే కదా. ఆమేన్, హల్లెలూయా. అందుకనే పౌలు అంటారు, నేను ఏమై ఉన్నానో అది దేవుని కృపే. అందుకనే ఆయన తన జీవితాన్ని దేవునికి అప్పగించుకుని ప్రభు సేవ చేశాడు కాబట్టి ఆయన కృప ఆయన కాపాడుతుంది. ఆమేన్. అలాగే మనం కూడా కృపలో మనం ఏమవ్వాలి చెప్పండి? విస్తరించాలి. ఈ పరిశుద్ధుల పరిచర్యలో మన వంతు మనం కూడా చేయగలిగితే కృపలో మనం విస్తరిస్తాం. ఇంకో మాట కూడా చూద్దామా? 2 కొరింథీ 12:9.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు.
నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగునట్లు.
అదిగో చూడండి, అంటే కృప విస్తరిస్తే బలహీనతల్లో కూడా నువ్వు బలహీనుడుగా ఉండవు. గుర్తుపెట్టుకోండి, కృపలో విస్తరిస్తే నువ్వు బలహీనతల్లో కూడా నీకు బలహీనుడు అనిపించదు, బాధలు కూడా నీకు బాధలుగా అనిపించవు, కష్టాలు కూడా నీకు కష్టాలుగా అనిపించవు, నష్టాలు నీకు నష్టాలు అనిపించవు. ఎందుకంటే హబక్కూకు ఏమన్నారు? ద్రాక్ష తోటలో ద్రాక్ష లేకపోయినా, అంజూరు తోటలో అంజూరు లేకపోయినా, పశువుల సాల్లో పశువులు లేకపోయినా నేను యెహోవా యందు ఆనందించెదను. కారణం ఏంటంటే కృపలో మనం విస్తరించాలి. ఆమేన్.